Good morning. Once again, good morning. Good morning. So my hearty hearty congratulations to Moggam Manga madam గారు అండ్ ఫ్యామిలీ. సో ఈరోజు నా పేరు గౌతమ్. సో ఈరోజు నాకు చాలా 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 ఆనందంగా ఉంది. మన ఆర్గనైజేషన్ లో మన టీంలోకి మరొక కారు రావడం జరిగింది. అది కూడా సింగిల్ ఉమెన్ గా తీసుకున్న మొదటి కారు ఇది మన ఆర్గనైజేషన్ లో. సో ఎంత ఫుల్ హ్యాపీనెస్. సో ఒక్కసారి ఆలోచన చేయండి, ఇంటికాడ వాడుకున్న సబ్బులు, పేస్టులు, ఆయిల్, లిక్విడ్ షాంపులు మార్చడం వల్ల, మనం చెప్పడం వల్ల, ఒక రెండు సంవత్సరాల కిందట తీసుకునే నిర్ణయం వల్ల, అప్ అండ్ సబ్మిషన్ లో ఉండడం వల్ల పది లక్షల రూపాయలు టాటా ఆల్ట్రోజ్ కార్ వాళ్ళ పిల్లలకు నచ్చినది ఆమె ఈ రోజు ఈ కంపెనీ త్రూగా తీసుకుని ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా సింగిల్ ఉమెన్ గా పార్ట్ టైం లో స్టార్ట్ చేసి ఈరోజు ఫ్యాషన్ గా ఎక్కువ బిజినెస్ ని ఫుల్ టైం లో చేస్తున్నారు. నెలకి యాభై వేల రూపాయల ఇన్కమ్ తో పాటు కారు కూడా తీసుకోవడం జరిగింది. సో ఇటువంటి అవకాశం ప్రతి ఒక్కరు కూడా ఉంది. ఇది part time or full time. ఈ వీడియో ఎవరైతే పంపిస్తున్నారో వాళ్ళతో సంప్రదించండి. ఒక రెండు సంవత్సరాలు సిస్టమ్ కి కట్టుబడి మీ అప్లైన్ ని చెప్పిన మాటలను తూచా తప్పకుండా కానీ ఫాలో అయినట్లయితే, మేము మా అప్లైన్ ని మాటలు మేము ఫాలో అయ్యాం, మేము తీసుకున్నాం. ఇప్పుడు మా మాటలు వీళ్ళు వినడం వల్ల వీళ్ళు తీసుకున్నారు, వీళ్ళ మాటలు మీరు వినడం వల్ల మీరు తీసుకోగలుగుతున్నారు, తీసుకోగలుగుతారు. కనుక టేక్ రైట్ డిసిషన్. ఈ వీడియో ఎవరైతే పంపిస్తారో వాళ్ళతో సంప్రదించండి. ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ఉంది. చేస్తున్న ప్రొఫెషన్ డిస్టర్బెన్స్ చేయకుండా, రూపాయి పెట్టుబడి పెట్టకుండా, part time or full time ఈ యొక్క అవకాశం కల్పిస్తున్నాం కనుక ప్రతి ఒక్కరు కూడా ఇది సద్వినియోగం చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Take right decision. Thank you.